ఆధ్యాత్మిక కుంటితనంలో కూలబడిపోయావా? ఆట్టేకాలం అలానే సాగుతా అనుకుంటున్నావా? అట్లా ఉండనీయడు. పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నావా? నిన్ను నిలబెట్టి తీరతాడు ఆయన. ఈ అత్తగారింటికాడ ఈ బాధలు ఎంతకాలం నాకు, ఎంతకాలం ఈ అవమానాలు, ఈ తిరస్కారాలు? దేవా, నీ కార్యం కోసం ఎదురు చూస్తున్నాను. యెహోవా నీ కార్యముల కొరకు నిరీక్షణతో ఎదురు చూస్తున్నాను. యెషయా అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు, క్రొత్త కార్యాలు చూస్తారు, క్రొత్త బలాన్ని కూడా పొందుతారు. ఎవరెవరు ఏ స్థితిలో పడున్నారో ఒక్కటే మాట ఈరోజు దేవుడు చెప్పమన్న మాట. నేను ఈ స్థితిలో పడున్నాను, నా గతి ఏంది అని అడిగిన వారికి ఒక్క ముక్క చెప్పవాయి ఈరోజు అన్నాడు. అది చెబుతున్నా. ఏంటంటే నువ్వు ఏ స్థితిని గూర్చి వాపోతున్నావో ఆ స్థితిలో నిన్ను అక్కడే ఉండనీయను అని ఆయన మాట్లాడుతున్నాడు. నీ ఇష్టం. దుర్వ్యసనాల్లో చిక్కుబడిపోయి బురదలో పందికి నాకు తేడా లేని బతుకు బతుకుతున్నాను ఎంతకాలం అంటే దేవుడు అంటున్నాడు, నిన్ను ఆ స్థితిలో ఉండనీయను. నువ్వు నా వైపు చూస్తున్నావుగా, నీ వల్ల కాదని ఎరిగి నా కోసం చూస్తున్నావుగా, విడిపిస్తాను నిన్ను, ఆ బంధకాల్లోంచి నిన్ను బయటికి తీసుకొస్తాను. దీనికి బైబిల్లో ఎన్ని ఆధారాలు. బబులోను చెరలోనే తన బిడ్డలను వదిలేశాడా? అక్కడే ఉండనిచ్చాడా? తెచ్చాడుగా. ఐగుప్తు చెరలోనే ఉండనిచ్చాడా? తెచ్చాడుగా. జైల్లోనే యోసేపును మ్రగ్గనిచ్చాడా? తెచ్చాడుగా. చెప్పు, ఎవరిని గురించి చెబుతావు? ఎక్కడో అక్కడే వదిలేశాడా? ఒక కొలికి తెచ్చాడా? చెప్పండి. నిన్ను దేడు మరి. నువ్వు ఈరోజు అనుభవిస్తూ ఆక్రోశిస్తున్న పరిస్థితుల్లోనే నిన్ను ఉండనిస్తాడా? ఉండనీయడుగాక ఉండనీయడు. ఈ మొక్కే చెప్పమన్నాడు. నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. లేమిలో, దరిద్రతలో, అప్పుల్లో పీకల దాకా మునిగున్నాను, ఇంతేనా? శుభవార్త, అందులో నిన్ను ఉండనీయను అంటున్నాడు ఆయన.
దీర్ఘకాలిక రోగంలో పడి ఇక్కడ కొట్టుకుంటా ఉన్నాను, ఏమిటి సంగతి? ఆయన నీతో మాట్లాడు. నీవు ఇప్పటికే బహుకాలము నుండి ఆ స్థితిలో పడి ఉన్నావని ఆయన ఎరుగును. ఇదిగో ఆయన నిన్ను లేవనెత్తబోతున్నానని చెప్పమన్నాడు. ఇప్పుడు నువ్వు ఏ స్థితిని చెబుతావో చెప్పు, నువ్వు దేన్ని ఎక్కడ ఇరుక్కుపోయి అల్లాడిపోతున్నావో చెప్పు. దానికి ఆయన సమాధానం ఒక్కటే, నేను ఉన్నవాడను, నిన్ను ఉండనీయను. దేవునికి మహిమ కలుగునుగా. మమ్మ కూడా వచ్చి కూర్చుంది. మమ్మ కూడా శుభవార్త, వాన పడితే ఆ ఉన్న రేకులు ఇల్లంతా కారిపోతుందంట. నీకు కూడా చెబుతున్నాను, నిన్ను ఆ ఇంట్లో ఉండనీయను అని. మరి ఏం చేస్తాడు? ఆ రేకులు తీసి ఇనప రేకులు లేపిస్తాడు అంతే. నీకు ఆ బాధ లేకుండా చేస్తాను, ఆ స్థితిని నీకు అంటే అందుబాటులో దొరికింది లేయాలి. ఏందో మరి మారు మనసు పొందినట్టుంది, ముందు వచ్చి కూర్చుంది, అందుకని చెబుతున్నాను నేను. ప్రిలా, నేను జోక్గా చెబుతున్నాను అనుకోవద్దు సుమా. హలో, పరిశుద్ధాత్మ స్వరమే. వెదుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక, పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెదుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక, పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. అదిగో ప్రియునికేకా నీకై యేసురాక, అదిగో ప్రియునికేకా నీకై. హల్లెలూయా. తన కళ్ళ ముందు ఎంతోమంది వెళ్ళి బాగుపడి వెళ్ళిపోతూ ఉంటే, కోనేట్లో పడి బాగుపడి వెళ్ళిపోతూ ఉంటే, తనని తీసుకెళ్ళి అందులో వేసేవాళ్ళు లేక, పట్టించుకునేవాళ్ళు లేక ఎన్ని ఏడ్చుకున్నాడో, ఎన్ని రోజులు ఏడ్చుకున్నాడు. ఆ కన్నీళ్ళను ఆయన చూసి తానే దిగొచ్చాడు. స్తోత్రం. మోషే, నా ప్రజలకు ఇశ్రాయేలీయుల మొర్ర నిజముగా నా యొద్దకు చేరి ఉన్నది. ఇశ్రాయేలీయుల మొర్ర చేరిందా? మోషే మొర్ర చేరిందా? మోషే ఎవరు? ఇశ్రాయేలీయుడే. అటుపక్క వాళ్ళ మొర్రతో పాటు ఇటుపక్క మోషే మొర్ర. దేవా, నేను ఏమనుకున్నాను, ఏం ఆశించాను? సింహాసనాన్ని వదిలిపెట్టానే, రాజ్యం వద్దనుకున్నానే, ఫరో రాజు కుమార్తె కుమారుడు తర్వాత సీట్ ఎక్కేవాడిని వద్దనుకున్నానే, నా ప్రజల్ని బయటికి తేవాలనుకున్నానే, ఏమిటి నాకు ఈ పరిస్థితి? ఎంతకాలం నాకు ఈ బాధ? ఇంత కృప పొంది ఇన్ని త్యాగాలు చేసి గొర్రెలు కాసుకోవటానికా? గొర్రెలు కాసుకోవటానికా? ఆకాశంలో నుంచి అగాధంలోకి పడ్డట్టుంది కదా నా గతి. ఇప్పుడు ఎవరు నాకు చైతన్యాన్ని ఇచ్చేది? ఎవరు నన్ను ప్రోత్సహించేది? ఎవరు నా ప్రజల్ని బయటికి తెచ్చేది? ఎవరు? వారి గతి అక్కడేనా? వారి చెర అక్కడేనా? నా చెర ఇక్కడేనా? దేవా, ఏంటి పరిస్థితి? నీ మొర చేరింది. మోషే బాల ప్రభువు తానే దిగొచ్చాడు. ఆ రోగి కోసం దిగొచ్చిన ప్రభు, మోషే కోసం దిగొచ్చిన ప్రభు, బర్తిలోమయి కోసం నడిచొచ్చిన ప్రభు, రక్తస్రావం గల స్త్రీ జబ్బుతో ఉన్న ఆమె దగ్గరికి అందుబాటులోకి వచ్చిన నా యేసయ్య నిన్ను దాటిపోతాడా? నిన్ను దాటిపోతాడా? నిన్ను దాటి నో, నువ్వు కాదు, తానే నీ వద్దకు దిగొస్తాడు, గుర్తుపెట్టుకో. నిన్ను కాదు, తానే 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 నీ కొరకు దిగొస్తాడు.